అందరికీ జై భీమండి. మీ కార్యం వినయప్రకాష్ మాట్లాడుతున్నాను. ఒక నాటకంలో ఒక మహారచయిత ఒక పాత్ర ద్వారా ఒక మాట చెప్పించాడు గతంలో, మా వాళ్ళొట్టి వెదవాయిలో అని. నిజంగానే మా విశాఖపట్నంలో ఉన్న వైసీపీ నాయకులు పాపం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో వెధవల్లాగే కనిపిస్తూ ఉన్నారు. చెప్తున్నాను మళ్ళీ, విధవల్లాగే మా విశాఖపట్నం వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి కనిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే పార్టీ అధికారంలో లేనప్పుడు, అత్యంత కష్టకాలంలో వైసీపీ ఉన్నప్పుడు పనిచేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాధాన్యత ఉన్నా లేకపోయినా కూడా కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతోనో అభిమానంతోనో పనిచేసిన మా విశాఖపట్నం నాయకులకి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు why MLC ఎన్నికల రూపంలో మొండి చేయి చూపించి మీరు వెదవలరా, మీరు దేనికి పనికిరారు అంటూ పక్క జిల్లాకు చెందిన బొత్స సత్యనారాయణ గారిని ఎమ్మెల్సీ అభ్యర్థిగా బలవంతంగా ప్రకటింపజేశారు. బలవంతంగా ప్రకటింపజేశారు అంటే విశాఖపట్నం నాయకులందరినీ కూడా మీరు మూసుకొని ఉండండి, నేను చెప్పి అంటే ఆయన ఓడిపోయినా కూడా ఆయన అదే వేదం కాబట్టి ఆ రూపంలోనే బలవంతంగా బొత్స సత్యనారాయణ గారిని ఎమ్మెల్సీ అభ్యర్థిగా అనౌన్స్ చేయడం పాపం విశాఖపట్నంలో ఉన్న వైసీపీ నాయకులకి మింగుడు పట్టడం లేదు. ఎందుకంటే గత పది సంవత్సరాల కాలంలో విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గానికి చెందిన కేకే రాజు పార్టీ కోసం వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గత ఎన్నికల్లో కూడా పోటీ చేయడం, ఈ ఎన్నికల్లో పోటీ చేయడం, ఓడిపోవడం జరిగింది. గత ఎన్నికల్లో పోటీ చేసిన తర్వాత ఓడిపోయినా కూడా అందరి అభ్యర్థుల్లాగా ఇంట్లో కూర్చోకుండా అప్పటికి విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీకి చెందిన గంటా శ్రీనివాసరావు ఉన్న ఎమ్మెల్యే ఎవరు ఉత్తర నియోజకవర్గం అంటే కేకే రాజు అనేలాగే పార్టీని వైసీపీని నిలబెడుతూ ఆ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి సొంత ఖర్చులతో ఎన్నో వెల్ఫేర్ చేయడం కానీ పర్సనల్గా సపోర్ట్ చేయడం కానీ చేశారు. సరే, మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయనకి సీట్ వచ్చింది, ఓడిపోయాడు. కూటమి నుండి విష్ణుకుమార్ రాజు గెలవటం జరిగింది బీజేపీ. అయినా కూడా ఆయన కేకే రాజు పార్టీ కోసమే పనిచేస్తూ ఉన్నాడు. ఇలాగే కోలా గురువులు, మత్స్యకార వర్గానికి చెందిన కోలా గురువులు కూడా ప్రతిసారి రాజకీయ అన్యాయానికి బలవుతున్నారని ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. ఎందుకంటే ఆయన కూడా పాపం కోట్లాది రూపాయలని పార్టీ కోసం ఖర్చు పెట్టి ఏదో పదవి వస్తుంది, ఏదో పదవి వస్తుంది అని పాపం ఎదురు చూడడం జరిగింది. మొన్న దురదృష్టవశాత్తు ఎమ్మెల్యే పోటీ చేసినా కూడా వైసీపీ నుండి ఓడిపోవడం జరిగింది. సరే, అమర్నాథ్ గుడివాడ అమ్మమ్మ గుడ్డు అమర్నాథ్ గారు కానీ వీళ్ళందరూ ఎంతోమంది పార్టీకి కష్టపడి పనిచేసిన ధర్మశ్రీ బూడి సత్యనా బూడి వ్యవహార నాయుడు, వీళ్ళందరూ కూడా, ముత్యాల నాయుడు గారు, వీళ్ళందరూ కూడా ఉండగా కూడా బొత్స సత్యనారాయణ గారినే ఎమ్మెల్సీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం అనేది చాలా ఉత్తరాంధ్ర మా విశాఖపట్నంలో ఉన్న వైసీపీ నాయకులకి చెంపపట్టు. ఎందుకంటే వీళ్ళెవరు ఇప్పటివరకు నేను చెప్పిన కేకే రాజు కానీ, ముత్యాల నాయుడు కానీ, తర్వాత కోలా గురువులు కానీ, ఒక గుడివాడ అమర్నాథ్ కానీ వీళ్ళెవరు కూడా ఆయనకి కనిపించకపోవడం కష్టం. ఎందుకంటే గత ఎన్నికల్లో ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఎంపీ అభ్యర్థి, విశాఖపట్నం ఎంపీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ గారిని వైఫ్ని ఇక్కడ తీసుకొచ్చి ఝాన్సీ గారిని పెట్టడం జరిగింది. ఓడిపోయారు, పక్కన పెట్టేద్దాం. టీడీపీ నుండి భరత్ గారు గెలవడం జరిగింది. ఇన్ని సంవత్సరాలుగా పార్టీ కోసం పనిచేస్తున్న ఒక కోలా గురువులనో ఒక కేకే రాజునో గుర్తించకపోవడం జగన్మోహన్ రెడ్డి గారు చాలా దుర్మార్గమైన వ్యవహారం. ఎందుకంటే విశాఖపట్నంలో వైసీపీ అంటే మాకు తెలిసినంత వరకు, సాధ్యమైనంత వరకు అందరికీ తెలిసింది కోలా గురువులు, కేకే రాజు. పార్టీని కష్టకాలంలో ఉన్నప్పుడు బ్రతికించిన వీళ్ళిద్దరికీ కూడా ఈసారి కూడా అన్యాయం జరగడం పాపం దుర్మార్గమైన విషయం. వాళ్ళు మానసికంగా, ఆర్థికంగా, శారీరకంగా కూడా చాలా ఇబ్బందులు పడి కష్టాలు పడి పార్టీని నడిపించిన వారికి అందరికీ చూపించినట్టే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొండిగా మొండి చేయి చూపించారు. సరే, ఎలా ఉన్నా నిన్నగాక మొన్న municipal corporation G V M C standing council సంబంధించిన నువ్వు పదికి పది కూడా కూటమి గెలవడం జరిగింది స్టాండింగ్ కమిటీ మెంబర్లుగా. అదే రూపంలో బొత్స సత్యనారాయణ గారు కూడా ఎమ్మెల్సీగా ఓడిపోవడం అనేది ఖాయం అనేది అందరికీ తెలిసిందే. ఒక రకంగా ఎమ్మెల్సీగా బొత్స సత్యనారాయణ పేరు ప్రకటించడమే కరెక్ట్. ఎందుకంటే ఎలాగో ఓడిపోతారో మళ్ళీ ఇప్పుడు డబ్బులు ఖర్చు పెట్టాలి కాబట్టి కేకే రాజు గారికి, కోలా గురువులు ఇలాంటి వాళ్ళకి ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి మా వాళ్ళు వెధవాళ్ళు ఎన్ని అనిపించుకున్నా కానీ వీళ్ళకి న్యాయం చేసినట్టే మేము భావిస్తూ ఉన్నాం. సార్ రాజుగారు, కోలా గురువులు గారు బాధపడకండి, భవిష్యత్తు ఆలోచించుకోండి, భవిష్యత్తుని ఆలోచించుకోండి. కళ్ళు మూసుకుంటే జరిగే ఐదు సంవత్సరాలు అంత ఈజీ కాదు. ఈ ఐదు సంవత్సరాల్లో చాలా జరుగుతాయి. ఇంకొక ఆరు నెలల తర్వాత ఏదోదో జరుగుతుంది. ఆ విషయం మీకు తెలుసు, జగన్ గారికి తెలుసు, కాబట్టి సామాన్య ప్రజలకు కూడా తెలుసు ఏం జరగబోతుందో. కాబట్టి మీరు ఎప్పటికైనా కళ్ళు తెరుచుకొని మీ ప్రయత్నాలు మీరు చేసుకుంటూ మీ నిర్ణయాలు మీరు చేసుకోండి. ఇప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ సీటు రాదే రాలేదని మీరు భయపడకుండా బాధపడకుండా సంతోషంగా ఉంటే మంచిదని ఒక పాత్రికేయుడిగా, సీనియర్ పాత్రికేయుడిగా మీకు ఒక చిన్న సలహా ఇస్తున్నాను. జై భీమ్. మీ కార్యం వినయ్ ప్రకాష్ అన్నాస్యం.